సురేష్ అన్న, వేదిక మీద ఉన్నటువంటి మన రాష్ట్ర పార్టీ కార్యదర్శి సాంబశివరావు గారు, మౌలానా గారు, పాయం గారు, అయోధ్య గారు, దొడ్డా నర్సయ్య గారు, పెద్దలందరికీ ఈనాటి సంతాప సభలో పాల్గొంటున్న అందరికీ నా తరఫున, భద్రాద్రి జిల్లా కమ్యూనిస్ట్ సమితి తరఫున విప్లవ అభినందనలు తెలియజేస్తూ, తీవ్రమైనటువంటి మనోవేదన, బాధ మనందరిలో ఉన్నది. ప్రసాదం గురించి ఎంత చెప్పినా తరగని మరి సమయం, చాలా సమయం అవసరం. 95లో అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖమ్మం జిల్లా కార్యదర్శిగా ఇక్కడికి వచ్చినప్పుడు ప్రసాదన్నతో అనుబంధం సుమారు ఇంకొక నెల రోజులైతే 30 ఏళ్ళు ప్రసాదన్నతోని అనుబంధం ఉన్నది. ఆయన మరణాన్ని ఎంత మనం కమ్యూనిస్ట్ పార్టీ అయినా మనుషులం కాబట్టి ఆయన మరణాన్ని తట్టుకునే ధైర్యం సాధ్యం కావట్లేదు. పైకి మేము తిరుగుతున్నా కళ్ళల్లో ప్రసాదాన్ని మా అందరికీ కనపడుతున్నాడు. ఆయన ఒక భౌతికవాది, కమ్యూనిస్ట్ పార్టీని, ఈ సిద్ధాంతాన్ని అచంచలంగా నమ్మినటువంటి వ్యక్తి, విశాలమైనటువంటి హృదయం కలిగినటువంటి వ్యక్తి, సంకుచిత భావాలని ద్వేషభావం లేనటువంటి ఒక మానవతావాది. ప్రసాదన కఠినంగా ధైర్యంగా కనపడ్డా చాలా శుతిమెత్తని అనుబంధం ప్రసాదనతో ఉంది. కుటుంబంతో అమరజీవి రమేష్ అన్న కానీ, పూర్ణన్న కానీ, అమ్మగారు కానీ, సాత్విక్ కానీ, నిర్మల గారు కానీ, కళావతి గారు కానీ, ఆ కుటుంబం మేమందరం ఒకటే కుటుంబంగా ఉన్నటువంటి వ్యక్తులం. ఎలాంటి ఆలోచనలు మా మధ్య లేవు. కమ్యూనిస్ట్ పార్టీగా దేనికోసం ఆశించకుండా ఈ ఉద్యమంతో మమేకమై ఒక సామాజికమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి కార్యకర్తలంగా అటువంటి ప్రేమతోనే అందరం ఉన్నాం. ప్రసాదన్న మా అందరికీ ఒక నాయకుడిగానే ఉన్నాడు. ఆయనకేనాడు మేము ఎదురు చెప్పలేదు. ఏనాడు ఎవరు కూడా అవసరమైతే మా అందరినీ మందలిచ్చేటటువంటి వ్యక్తి. అందుకని ఒక నిజాయితీ కలిగినటువంటి, ఒక దూరదృష్టి కలిగినటువంటి, ఈ ఉద్యమం పట్ల, సిద్ధాంతం పట్ల ఒక పటుత్వం కలిగినటువంటి మంచి కమ్యూనిస్టుని, మానవతావాదిని, కుటుంబ సభ్యుడిని మనందరం కోల్పోయాం. సరే, ఏదేమైనా పోటు ప్రసాద్ గారు వదిలి వెళ్ళినటువంటి ఆశయాలు, ఆలోచనలు, ఆచరణ, వారి క్రమశిక్షణ, నిజాయితీ మనందరం ముందుకు తీసుకెళ్లటం తప్ప మరొక మార్గం లేదు. భారత కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల, ముఖ్యంగా తెలంగాణ సమాజం పట్ల, ఒక ఖమ్మం జిల్లానే కాదు నల్గొండ జిల్లా పార్టీ గురించి ఎప్పుడన్నా మేము ఏదైనా ఒక్క మాట వచ్చినప్పుడు రంగాపురం పట్ల, వెలిదండ పట్ల, కొక్కిరేణి పట్ల, నల్గొండ జిల్లా కమ్యూనిస్ట్ ఉద్యమం పట్ల కూడా అదే ప్రేమ ఆయనలో ఉండేది. ఉమ్మడి ఖమ్మం జిల్లా సాంబశివరావు గారు చెప్పినట్టు భౌతికంగా రెండు జిల్లాలు పాలనాపరంగా అయినప్పటికీ ఇది ఒకటే జిల్లా అన్నట్టు అందరం కలిసి ఉన్నాం. ఆయన చివరిగా నాతో మాట్లాడినటువంటి రోజు చనిపోయే రాత్రి ఒకే మాట, ఆ రోజు కూడా ఎప్పుడు ప్రతిరోజు మేము ఫోన్లో మాట్లాడిన వ్యక్తిగత జీవితాలు కాదు, కమ్యూనిస్ట్ పార్టీ గురించో మన ఆర్గనైజేషన్ గురించో అదే మాట్లాడుకునే వాళ్ళం. ఆయన చివరిగా మాట్లాడింది సత్తుపల్లిలో మన పార్టీ కార్యాలయాన్ని తాత్కాలికంగా నిర్మించుకోవాలి, తొందరలోనే మనం 2-3 రోజులు సత్తుపల్లి పోవాలన్నాడు. కానీ తెల్లారేసరికి ఆయన లేడు. జానీబాయి ఫోన్ చేస్తే ప్రతిరోజు వాకింగ్ నుంచి చేసినట్టే ఫోన్ నేను మొదటిసారి లేపలేదు. రెండోసారి తట్టుకోలేనటువంటి వార్త దిగ్భ్రాంతికి, షాక్కి గురి చేసింది. వెంటనే సాంబశివరావు గారికి ఫోన్ చేశారు. వారు కూడా ఏం మాట్లాడాలో తెలియని స్థితి. మొత్తం ఇవాళ మన శ్రేణుల్లో పార్టీలో ఎంత బాధ అంటే, నాకు సంబంధించి మా నాన్న చనిపోయినప్పుడు ఎంత ఆవేదన బాధ గురైనో ప్రసాద్ పట్ల కూడా అదే అభిమానం, అదే ప్రేమ. మరి ఎందుకు ఆ రకమైనటువంటి అనుబంధం పెరిగిందో కానీ అటువంటి ఆవేదన బాధ మనందరిలో ఉంది. అయినా మనం కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలంగా, సమాజం పట్ల బాధ్యత ఉన్న వ్యక్తులంగా మనందరం ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళటం, పార్టీని ముందుకు తీసుకెళ్ళటం, ప్రసాదన తన వ్యక్తిగత జీవితం కంటే పార్టీ పట్లనే ఆ ప్రేమని, తన యొక్క సమయాన్ని వెచ్చించిన వ్యక్తి. అందుకని వందేళ్ల కమ్యూనిస్ట్ పార్టీ కర్తవ్యాన్ని చాలా పెద్దగా జరపాలని కోరుకున్నాడు. అనేక ప్రణాళికలు రచించిండు. మన జాతీయ మహాసభని జరపాలంటే ఆయన ఒత్తిడితోనే ఎంత కార్యక్రమమైనా చేద్దాం అనుకున్నాం. ఏదేమైనా ఆయన ఈ వందేళ్ల కమ్యూనిస్ట్ ఉద్యమ ప్రారంభ సందర్భంలో మన నుంచి లేకుండా పోయిండు. ఆయన ఆలోచనలు, ఆయన కార్యశీలత ఉన్నది, దాన్ని కొనసాగిద్దామని తెలియజేస్తూ ప్రసాదన ఏదైతే సత్తుపల్లిలో ఆఫీస్ నిర్మించాలని ఈ నెలలో ఒక 15 సార్లు మాట్లాడిండు. నాకు సత్తుపల్లి అయినా, ఖమ్మమైనా, కొత్తగూడెమైనా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉద్యమం ఒకటే. ఆయన కోరిక మేరకు ఈ రెండు జిల్లా పార్టీలు మరి రాష్ట్ర కార్యదర్శి గారి నాయకత్వంలో మా రెండు జిల్లాల బాధ్యులు హేమంతరావు గారు సమన్వయం చేసుకొని ప్రసాద్ అన్న కోరికగా సత్తుపల్లిలో పార్టీ కార్యాలయాన్ని ఏదో స్థాయిలో నిర్మించి ఆయన గుర్తుగా దాన్ని ఖచ్చితంగా పూర్తి చేస్తామని తెలియజేస్తూ సాత్విక్కి, అదేవిధంగా కుటుంబ సభ్యుల కంటే మేము ఆ కుటుంబంతో వేరుగా లేము, అది కూడా మా కుటుంబమే కాబట్టి మాకు మేము సానుభూతి చెప్పుకోలేక మేము కూడా ఆ బాధలు భాగస్వామ్యమై ఒక మాట, సాత్విక్ అమెరికాలో ఉంటే ఏ వస్తువు తెచ్చినా మా ముగ్గురికి తెచ్చిండు. నేను వాడే ఫోన్ కూడా ప్రసాదనకి, నాకు, హేమంత్.